సాహిత్యంలో, సాహిత్య ప్రపంచంలో దృక్పథం అనేది రూపొందడానికి ఒక ప్రాతిపాదిక ఎట్లయితే ఉన్నదో ఆ ప్రాతిపాదిక నుంచి తెలుగు సాహిత్యంలో దృక్పథాలు ఎట్లా ప్రవేశించాయి అని చూస్తే కేవలం ఆధునిక కవిత్వమే చూద్దాం. ఉదాహరణకు ప్రాచీన కవిత్వంలో కూడా దృక్పథాలు ఉన్నాయి. నన్నయ్యకు ఒక దృక్పథం ఉంది, తిక్కనకు ఒక దృక్పథం ఉన్నది, అల్లసాని పెద్దనకు ఒక దృక్పథం ఉన్నది, వేమనకు ఒక దృక్పథం ఉంది, అన్నమయ్యకు ఒక దృక్పథం ఉన్నది, కందుకూరి, గురజాడ, శ్రీశ్రీ, విశ్వనాథ, కృష్ణశాస్త్రి, ఇట్లా ప్రతి ఒక్కరికి దృక్పథం ఉంది. దృక్పథం లేకుండా ఎవరు రాయలేరు. నన్నయ్య ఎందుకు రాస్తున్నావయ్యా మహాభారతం తెలుగులో, ఆల్రెడీ సంస్కృతంలో ఉంది కదా అంటే చాతుర్వర్ణ వ్యవస్థని నిలబెట్టడం కోసం రాస్తున్నాను అన్నాడు. అదే దృక్పథం. రాజరాజ నరేంద్రుడు అడిగాడు నన్ను, నా వంశ చరిత్ర రాయమని అడిగాడు, అందుకే రాస్తున్నాను. వంశ చరిత్ర రాయమని అడిగి చరిత్రను తెలుసుకోవడం ఎంత గొప్పవనో అది ఒకటైతే, ఇప్పుడు తన ముందు ఉన్న సమాజంలో చాతుర్వర్ణ నిర్మాణంలో కదలిక మొదలైంది గనక ఆ కదలిక లేకుండా చాతుర్వర్ణ వ్యవస్థ ఉన్నదున్నట్లు నిలబెట్టాలి. అందుకే మహాభారతం వేదము లాంటిది, పంచమ వేదము అన్నాడు. స్పష్టంగా ఉంది, ఆయన ఏం దాచుకోలే. అది నన్నయ్య దృక్పథం. అల్లసాని పెద్దన ఆయన దృక్పథం. పాల్కురికి సోమనాథుడు ఆయనకు ఒక దృక్పథం. ఇట్లా ఆధునిక కాలం కన్నా ముందు వచ్చిన సాహిత్యంలో ప్రతి కవి ఒక దృక్పథాన్ని కలిగి ఉన్నాడు. అది భూస్వామ్య దృక్పథం, అది పాలకవర్గ దృక్పథం, యథాతథ స్థితిని నెలకొల్పే దృక్పథం, దాన్ని పాటిస్తూ వచ్చారు. ఆధునిక కాలం వచ్చేసరికి ప్రకృతి శాస్త్రాలు అభివృద్ధి అయ్యాయి, సామాజిక శాస్త్రాలు అభివృద్ధి అయ్యాయి. ఈ ప్రకృతి శాస్త్రాలు సామాజిక శాస్త్రాల అన్వయంతో మనిషి వికాసం పెరిగింది, ఆలోచన క్రమం పెరిగింది. పారిశ్రామిక విప్లవం ప్రపంచానికి ఇచ్చిన ఆలోచనల్ని, కొత్త పరికరాల్ని, కొత్త ప్రమేయాల్ని మనం అర్థం చేసుకున్న తర్వాత సమాజాన్ని అర్థం చేసుకునే పద్ధతే మారిపోయింది. అప్పటి వరకు కేవలం కొన్ని విషయాల మీద మాత్రమే ఆధారపడి వ్యాఖ్యానించే కవులు, రచయితలు, అది వాళ్ళ పరిమితి. కాలం మారే కొద్దీ, ప్రమేయాలు పెరిగే కొద్దీ, సూత్రాలు పెరిగే కొద్దీ కాలాన్ని, సమాజాన్ని, మనుషుల్ని, వ్యవస్థని అర్థం చేసుకునే ఆలోచన క్రమం విస్తృతమైంది. అట్లా విస్తృతం కావటం వలన స్పష్టమైన దృక్పథాలని తమ తమ కవిత్వాల్లో వ్యక్తం చేస్తూ వచ్చారు. సంఘ సంస్కరణ ఎందుకు జరగాలి అని ఒక ప్రశ్న వేసుకుంటే, తన కళ్ళ ముందు ఉన్న ఐదేళ్ల బిడ్డ, ఏడాది బిడ్డ, లేదా తొట్లో ఉన్నటువంటి మూడు నెలల బిడ్డ పెళ్ళి అవుతూ ఉంది. ఇది తన చుట్టూ ఒక వాతావరణం ఆవరించి ఉన్నది. మూడు నెలలప్పుడు పెళ్లి చేస్తే ఆ బిడ్డ సంవత్సరం గడవక ముందే భర్త చచ్చిపోతే ఈ బిడ్డ పదేళ్ళు కాగానే, పదిహేను ఏళ్ళు కాగానే గుండు కొట్టి తెల్ల బట్టలు కట్టి ఇంట్లో కూర్చోబెడుతుంటే ఇది కళ్ళ ముందు కనిపించినప్పుడు ఆ మనిషికి హృదయంలో ఒక పెయిన్ వచ్చింది. ఆ పెయిన్ ఎక్కడి నుంచి వచ్చింది? చూసే చూపు వలన వచ్చింది, ఆయన దృష్టి వలన వచ్చింది. కనుక ఇది మారాలనుకున్నాడు, కవిత్వాన్ని మొదలుపెట్టాడు. అంటే సంఘ సంస్కరణ అనే ఒక దృక్పథం వాళ్ళు రూపొందించుకొని దాని నుంచి సమాజాన్ని వ్యాఖ్యానించారు. ఇంకొద్దిగా సమాజంలో పోరాటాలు మొదలయ్యాయి, కదలికలు మొదలయ్యాయి. ఆదివాసులు, కొందరు రాజులు, కొందరు ప్రజలు విదేశాలకు వెళ్ళి చదువుకోవటం, యూనివర్సిటీలు ఏర్పడటం, కొత్త ప్రపంచం పరిచయం కావటం, తత్వశాస్త్రం అర్థం కావటం, సామాజిక శాస్త్రాలు అర్థం కావటం, రాజ్యము, రాజ్య నిర్మాణము, రాజ్యం ఎట్లా ప్రాక్టీస్ అవుతుందో అర్థం కావటం, ఇవన్నీ తెలిసాక అప్పుడు ఏం చేశారు? ఓహో, మనల్ని పరిపాలిస్తున్నది మన వాళ్ళు కాదు, వీళ్ళు దోపిడీ చేయడం కోసం వచ్చారు, ఇక్కడికి వనరులని దోచుకోవడం కోసం వచ్చారు, పీడన్ని అమలు చేస్తున్నారని అర్థమైనప్పుడు మనిషికి ఏం ఏర్పడింది? వీళ్ళని ఎదిరించాలి అనే ఆలోచన వచ్చింది, ఒక దృష్టి వచ్చింది. ఎదిరించాలనే దృష్టి ఎక్కడి నుంచి వచ్చింది? చూడటం మూలంగా వచ్చింది. వాళ్ళని చూస్తే వచ్చింది తప్ప దేవుడు కల్పిస్తే మనకు రాలే. కళ్ళ ముందరి చరిత్రనే దృక్పథాన్ని కలిగించింది. అట్లా స్పష్టంగా ప్రజల వైపు నిలబడి సమాజం ప్రగతిదాయకం కావటం. సమస్యని వ్యాఖ్యానిస్తారు చాలామంది, కానీ సమస్యను పరిష్కరించడం దగ్గరనే అసలు సమస్య దాగి ఉంది. వ్యాఖ్యానాలు ఉంటాయి, ఇప్పటికీ మాట్లాడతారు చాలామంది. నిరుద్యోగం, దోపిడీ, లంచగొండితనం, అసమానతలు, స్త్రీ పట్ల వివక్ష, పాలక వర్గాలు కళ్ళ ముందర కనిపిస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు, బాధపడుతూ ఉంటారు. కానీ ఆ సమస్యకి పరిష్కారం ఎట్లనో తెలియదు. ఏం చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది, ఆ ఏమి చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుందో అర్థమైందంటే నీకు దృక్పథం ఉన్నట్లు లెక్క. ఆ అర్థం కానంత కాలం స్పష్టమైన దృక్పథం లేదు. అంటే ప్రజావర్గ దృక్పథం లేదు, ప్రజా అనుకూల దృక్పథం లేదు, ప్రగతిదాయక దృక్పథం లేదు. కనుక ఒక ప్రగతిదాయక ప్రజాస్వామ్య దృక్పథాన్ని ప్రవేశపెట్టాలి. స్త్రీ సమస్య కేవలం అమ్మాయి పెళ్ళిళ్ళు ఆపితే, బాల్యంలో పెళ్ళిళ్ళు ఆపితే సరిపోదు. ఆమెను చదువుకు పంపిస్తే మాత్రమే పరిష్కారం కాదు, ఇంకా లోతుల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది అనే ఆలోచన ఎక్కడ మొదలైంది. అందుకే గురజాడ ఏ దృష్టిని ప్రదర్శించాడు? ఒక కొత్త దృష్టిని. సాహిత్యంలో అప్పటి వరకు లేని ఒక ప్రజాస్వామిక దృక్పథాన్ని గురజాడ అప్పారావు తెలుగు సాహిత్యానికి పరిచయం చేశారు. ఈ ప్రజాస్వామిక దృక్పథంలో కావ్య నాయకుడు ఎవరు ఉండాలి, కావ్యం ఎవరు రాయాలనే చర్చ మనకు చాలా లోతుగా ఉంది. అలంకార శాస్త్రం రాసిన వాళ్ళు అప్పకవి అయితే అంగిరీభవుని కావ్యంబు గ్రాహ్యంబు కాదు అన్నాడు. ఒక శూద్రుడు రాస్తే కావ్యం, పాయసం తయారు చేసుకొని పెట్టుకున్న తర్వాత కాకి వచ్చి పాయసాన్ని ముట్టుకుంటే ఆ పాయసాన్ని మనం ఏ విధంగా అయితే తినమో భుజించమో, అంగరీభవుడు శూద్రుడు రాసిన కావ్యాన్ని కూడా మనం ముట్టుకోవడానికి వీల్లేదు అన్నాడు అలంకార శాస్త్రం రాసిన అప్పకవి. మరి కావ్యనాయకుడు ఎవడు ఉండాలి అన్నప్పుడు కావ్య అలంకార సంగ్రామంలో రామరాజభూషణుడు భట్టుమూర్తి ఉత్తమ కులజ్ఞుడు కావ్యనాయకుడు అని రాసినాడు.
మరి ఉత్తమ కులజ్ఞుడు ఎవడై ఉంటాడు సమాజంలో? మనకు తెలుసు ఎవడై ఉంటాడు. ఇట్లాంటి స్థితిలో కావ్యనాయకులు మధురవాణి అనే ఒక వేషం తీసుకొచ్చి కావ్యనాయకని చేయగలిగిన సాహసం ఎక్కడి నుంచి వస్తుంది? మన దృక్పథం నుంచి వస్తుంది. సమాజమంతా చీదరించుకున్న, దూరం పెట్టిన మధురవాణి వేశ్య వచ్చి ఒకేసారి కావ్యనాయికగా మారిపోయింది. అన్ని పాత్రల్లో ఉండే దుర్మార్గాన్నంత బట్టబయలు చేసే పాత్రలో మధురవాణి ఉంటుంది. కన్యక మరణించింది, పూర్ణమ్మ మరణించింది. కానీ మరణిస్తూ మరణిస్తూ రాజులు, రాజ్యాలు, కోటలు, పేటలు కూలిపోతాయి అని ప్రకటించింది. మనకు ముందు సాహిత్యంలో లేదు అది, దృక్పథం ఇది. ఈ రాజు కీర్తి అపకీర్తి మాత్రమే నిలుస్తుంది. కండ కావరం ఉంది ఇప్పుడు నీకు, ఎందుకు? రాజ్యం ఉంది గనక, సైన్యం ఉంది గనక నీకు కండ కావరం ఉంది అని ప్రకటించింది. అంటే రాజ్య స్వభావాన్ని చెప్పడంలో కందుకూరి ఆ పని చేయలేడు, గురజాడ మాత్రమే ఆ పని చేయగలడు. రాయప్రోలు ఆ పని చేయగలడు. రాయప్రోలు కూడా స్నేహలత రాశాడు, తృణకంకణం రాశాడు, కష్టకమల రాశాడు. సేమ్ కాలం, ఒక పది సంవత్సరాల ఇరవై సంవత్సరాల అటు ఇటుగా వాళ్ళ వయసులో తేడా. కానీ రాసిన కావ్యంలో దృక్పథం ఎట్లా ఉంది అనేది, ఆయన కూడా స్నేహలతను చంపేశాడు. స్నేహలత కావ్యంలో ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతుంది. ఇక్కడ కన్యక చనిపోతుంది. కానీ చనిపోతూ చనిపోతూ కన్యక ఏమిస్తుంది? ఒక దృక్పథాన్ని ఇస్తుంది సమాజానికి. పూర్ణమ్మ చనిపోతూ మీరందరూ కూర్చొని నవ్వే చోట, తల్లులందరూ కూర్చొని నవ్వే చోట, మాట్లాడుకునే చోట నా పేరు ఒకసారి అంటే ఏంటి దాని అర్థం? పూర్ణమ్మ పేరును గుర్తు చేసుకోవడం కాదు, నేను ఎందుకు చచ్చిపోయానో గుర్తు చేసుకోండి అని అర్థం అక్కడ. అంటే దృష్టి కోణము కవికి ఎట్లా రూపొందుతుందో చూడండి. కవి క్రాంతదర్శి అన్నాం కదా, ఆయన చూపు చూడండి. మొగడు వేల్పను పాత మాట, పంతొమ్మిది వందల తొమ్మిదిలో పదిలో ఈ మాట రాస్తే ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. నూట పదిహేను సంవత్సరాల కిందట ఏం మాట రాశాడండి? మొగడు వేల్పని పాత మాట, ప్రాణమిత్రుడ నీకు ప్రాణసకుడ. అంటే కవి క్రాంతదర్శిగా ఉంటాడు, దృష్టి వలన ఉంటాడు, లేకపోతే సాధ్యం కాదు. గురజాడ అప్పారావు వంద సంవత్సరాల ముందు ఆలోచించాడు. మనం అలా ఈ సమాజం ఎలా ఉండబోతుందని వంద సంవత్సరాల తర్వాతి సమాజం గురించి ఆలోచించినప్పుడే కవులము, ఉత్తమ కవులం అవుతాం. ఆ ఉత్తమ కవిత్వం అనేది దృష్టికోణం నుంచి వస్తుంది తప్ప ఉట్టిగా రాదు, దృక్పథం ఉంటేనే వస్తుంది. కనుక గురజాడ నాకు తెలిసి తెలుగు సాహిత్యంలో ఒక స్పష్టమైన అవగాహనని, దృక్పథాన్ని రూపొందించినవాడు. ఆ తర్వాతి కాలంలో హేతువాద దృక్పథం, ఇట్లాంటి చాలా సాహిత్యం, సాహిత్య ఉద్యమాలు వచ్చాయి మనకి. అయితే సాహిత్య ఉద్యమాలన్నీ కూడా వైరి వర్గాలుగా తెలుగు సాహిత్యంలో నిలబడ్డాయి. విస్తృతమైన చర్చ జరిగింది. కానీ ప్రతి సాహిత్య ఉద్యమానికి స్పష్టమైన తాత్విక దృక్పథం ఉన్నది. గురజాడ తర్వాత అభ్యుదయ రచయితల సంఘం ఏర్పడ్డాక లండన్లో కూర్చొని మాట్లాడుకున్నప్పుడు ఏం మాట్లాడుకున్నారు వాళ్ళు? ఈ దేశం ఎట్లా ఉంది, ఈ ప్రపంచం ఎట్లా ఉంది, ప్రజలు ఆలోచిస్తున్నారు, ప్రజలు తిరగబడుతున్నారు, పాలక వర్గాల మీద ప్రభుత్వాల మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. వారు చేస్తున్న తిరుగుబాటుని కళాత్మకంగా మనం వ్యాఖ్యానించే పని చేయాలి. ఈ కళాత్మకంగా వ్యాఖ్యానించడం అంటే పేదరికం ఉన్నది, దోపిడీ ఉన్నది. ఈ పేదరికం దోపిడీ పోవాలంటే ఏం చేయాలి? వర్గ పోరాటంకి సపోర్ట్ చేయడం తప్ప ఇంకొక మార్గం లేదని అనుకున్నారు వారు. అది ఆ కాలానికి వచ్చే నాటి ఈ జాతీయోద్యమ కవిత్వానికి అభ్యుదయ కవిత్వానికి మధ్యలో వచ్చిన భావ కవిత్వం మనిషిని పలాయనవాదం వైపు నెట్టేసి, నిజానికి మనిషి ఆలోచించే మనిషి, చూసే మనిషి, పరిష్కరించే మనిషి, పోరాడే మనిషి, పెనుగులాడే మనిషి పలాయనవాదంలోకి ఎందుకు వెళ్ళాడు అని చూస్తే ప్రపంచవ్యాప్తంగా జరిగిన మార్పులు. ఎప్పుడైనా ప్రపంచంలో మన చుట్టూ ఉండే పరిసరాలే మన ఆలోచన క్రమాన్ని నిర్ణయిస్తాయి. అందుకే ఆనాటి ప్రపంచం పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత పారిశ్రామిక విప్లవం పెట్టుబడిదారి ఒక వర్గాన్ని అభివృద్ధి చేసి, పెట్టుబడిదారి వర్గం ఏం చేస్తుంది? దోపిడీ చేస్తుంది, విధ్వంసం చేస్తుంది, ప్రపంచాన్ని విధ్వంసం చేస్తుంది, ప్రకృతిని నాశనం చేసింది. ఇట్లాంటి సమయంలో కవి ప్రేమికుడు, సున్నితమైన వాడు, ప్రకృతి ప్రేమికుడు, పువ్వులు, చందమామ ఇలాంటి వాటిని, సెలయేళ్ళు ప్రేమించే కవి ఒక్కసారి అవి ధ్వంసమైపోయేసరికి వాటి పట్ల ప్రేమని వ్యక్తం చేశారు. అవి విభజించలేనటువంటి ఒక ప్రేమని వాటి పట్ల చూయించి ప్రకృతిలో లీనమైపోయే పరిస్థితి. దానితో పాటు జాతీయోద్యమం నడుస్తూ ఉంటే ఇంత పెద్ద జాతీయోద్యమంలో ఒక భగత్ సింగ్ త్యాగం, అల్లూరి సీతారామరాజు త్యాగం ఈ కవులను ఎందుకు కదిలించలేకపోయింది, కరిగించలేకపోయింది అనే ప్రశ్న కూడా వచ్చింది. కవి ఒక్కొక్కసారి తనలోకి ఇంకిపోతాడు. ఎందుకు ఇంకిపోతాడంటే కవి మధ్యతరగతి జీవి. సమాజంలో పోరాటాలు వేగంగా నడుస్తున్నప్పుడు పోరాటాలతో పాటు ఉండాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. పోరాటాలు తగ్గిపోయి నిర్బంధం పెరిగినప్పుడు కవి ఒక్కొక్కసారి తనలోకి తను ఇంకిపోతాడు. ఇంకిపోతాడు కానీ ఆ భావాన్ని వ్యక్తం చేయలేకుండా ఉండలేడు. వ్యక్తం చేయాలి, ఏదో రూపంలో తన అసమ్మతిని ప్రకటించాలి. ఆ అసమ్మతిని ప్రకటించడానికి ఏమవుతాడంటే ఆత్మాశ్రయాన్ని ఆశ్రయిస్తాడు. అందుకే ఆనాటి కవులందరూ ఆత్మాశ్రయంలోకి వెళ్ళిపోయారు. దీన్ని బద్దలు కొడుతూ నీ కళ్ళ ముందరి కాలాన్ని వ్యాఖ్యానించకుండా మౌనంగా ఉండటం కవి బాధ్యత కాదు అని బద్దలు కొడుతూ అభ్యుదయ కవిత్వం వచ్చింది. మనందరికీ తెలుసు అభ్యుదయ కవిత్వంలో అభ్యుదయము అనేది ఒక దృక్పథం, చాలా స్పష్టమైన ప్రాపంచిక దృక్పథం. తత్వశాస్త్రంలో ప్రాపంచిక దృక్పథాలు అని ఉంటుంది. ప్రాపంచిక దృక్పథం ఎక్కడి నుంచి రూపొందుతుందంటే మళ్ళీ సమాజం నుంచే ప్రాపంచిక దృక్పథం ఏర్పడుతుంది. నీ ప్రాపంచిక దృక్పథం ఏమిటి అని అంటారు. నీ ప్రాపంచిక దృక్పథంతో ఈ సమాజాన్ని, సమస్యని చూడటము కవిత్వాన్ని రాయడం. కదిలేది, కదిలించేది, మునుముందుకు నడిపించేది, పరిపూర్ణపు బ్రతికిచ్చేది, పెనునిద్ర వదిలించేది, అని కవితాత్మకమైన నిర్వచనం ఇవ్వగలిగాడు కవి. అది లేకపోతే శ్రీశ్రీని ఎవరో మామూలుగా మనం వింటూ ఉంటాం కదా, మీకు మార్క్సిజం తెలుసా అండి అంటే నాకు ఓనమాలు కూడా తెలియవు అని ఏదో మాట వరుసకు అన్నాడు అనుకోండి. అసలు మార్క్సిజం తెలవకుండా, తాత్విక దృక్పథం లేకుండా కవి ఇలా రాయటం సాధ్యమవుతుందా? గర్జించు రష్యా గాండించు రష్యా అని రాయటం సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. అంటే ఆ కవికి ఒక స్పష్టమైన దృక్పథం ఉంది కనుక ఆ వాక్యాల్లో కనిపిస్తుంది. కవి వ్యక్తిత్వమే కవి శిల్పం. బహుశా మీరు శిల్పం గురించి కూడా మాట్లాడుకుని ఉంటారు, సార్ చెప్పింటారు లక్ష్మణ్ సాయి సార్. శిల్పం ఎక్కడి నుంచి వస్తుంది మనకి? మన వ్యక్తిత్వమే, మన శైలి, మన ఆలోచనే. మన మెదడులో ఎంత గందరగోళం ఉంటే మన కవిత్వం అంత గందరగోళంగా ఉంటుంది. మన మెదడులో ఆలోచనలు ఎంత స్పష్టంగా ఉంటే మన కవిత్వం అంత స్పష్టంగా ఉంటుంది. శ్రీరామ్ అడిగాడు, అంటే ఇప్పుడు వస్తున్న కవిత్వంలో అస్పష్టత చాలా కనిపిస్తుంది, ఈ అస్పష్టత కల్పించడానికి కనిపించడానికి కారణం ఏమిటి అని అంటే దృక్పథ లోపమే. కొన్ని పోయమ్స్ చూశాను నేను, ఇక్కడున్న ఒక ఐదారు మంది పోయమ్స్ కూడా చూశాను, అందులో కూడా అస్పష్టత కనిపించింది నాకు. అంటే ఎందుకు ఈ అస్పష్టత కనిపిస్తుంది మనకి? సమాజ పరిస్థితి, ప్రజల పరిస్థితి, పోరాటాలు, మన ఆలోచనలు, దృక్పథంలో ఉండే సమస్య. కొందరు చాలా సీరియస్ దృక్పథంతో ఉండే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ కవిత్వంలో కూడా అస్పష్టత ఉంటుంది. అంటే మార్క్సిజం నమ్ముకొని మార్క్సిజాన్ని జీవితంలో భాగం చేసుకొని ఆచరించే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు రాసే కవిత్వం ఎట్లా కమ్యూనికేట్ చేస్తున్నారు, ఎవరికి కమ్యూనికేట్ చేస్తున్నారు, ఏ పాఠకులకి వెళ్తుంది? మనము చెప్పవలసుకున్న విషయం చెప్పదలుచుకున్న విషయం సరిగ్గా చేరలేదనుకోండి, ఇంకెందుకు కవిత్వం రాసి? ఎవరికి చేరాలి? పాఠకులకు చేరాలి. పాఠకులు అంటే ఎవరు? చదువు వచ్చిన పాఠకులు. చదువు వచ్చిన ప్రతి ఒక్కరికి చేరాలి. కొద్దిమంది అంటారు, అయ్యా నా కవిత్వాన్ని అర్థం చేసుకోవడానికి నీకు ఆ స్థాయి లేదయ్యా అంటారు. అంతేకాదు సార్, కొందరు పెద్ద మనుషులు నీకు కవిత్వం అర్థం చేసుకునే స్థాయి లేదు అంటే అనేటోళ్ళను కూడా నేను చాలామందిని విన్నాను. ఈవెన్ మార్క్సిస్టులు అయిన వాళ్ళు కూడా ఈ చర్చ చేసిన వాళ్ళని విన్నాను నేను. అంటే శివసాగర్ కవిత్వం ఉందండి, ఎవరికైనా అర్థం కాకుండా ఉంటుందా? చదువు రాని ప్రజలను కూసబెట్టి ఒక వెయ్యి మందిని కూసబెట్టి గరిక పూల పాన్పు పైన పక్షుల రాగాల నడుమ అమ్మా నన్ను గన్నందుకు విప్లవాభివందనాలు అని చదివితే అర్థం కాకుండా ఉంటుందా? ఎట్లా రాశాడు అది? అది కవిత్వం కాదు, అద్భుతమైన కవిత్వం. గోధూలి వేళ గోధూలి వేళ గోరింటాకుతో ఎరుపెక్కిన నీ మునివేళ్లను నా పెదాలతో ముద్దాడుతా. ఇది అర్థం కాదా? ఎవరికైనా అర్థం. ఎంత అద్భుతమైనటువంటి దాంట్లో డిక్షన్ ఉందో చూడండి మీరు. అంటే ఇక్కడ క్లారిటీ రావాలి. ఇక్కడ క్లారిటీ రావాలంటే దృక్పథంలో క్లారిటీ రావాలి. ఆయన స్పష్టంగా ఉన్నాడు. తత్వశాస్త్రాన్ని కవిత్వంలో శ్రీశ్రీ శివసాగర్ తప్ప ఇప్పటి వరకు తత్వశాస్త్రాన్ని కవిత్వంలో ఎవరు చెప్పలేదండి తెలుగు సాహిత్యంలో.
తత్వశాస్త్రం అంటే ఎంతకు అర్థం కాని శాస్త్రంగా అనుకుంటాం కదా, దానిని చాలా సులభంగా అభావం అభావం చెందుతుందని ఒక సూత్రం ఉంటుంది ఫిలాసఫీలో. అభావం అభావం చెందటం, విత్తనం చనిపోతూ పంటని వాగ్దానం చేస్తుంది అన్నాడు శివసాగర్. సింపుల్గా ఇందులో ఫిలాసఫీ ఉంది. సూర్యాస్తమయం సూర్యోదయం చేతిలో చెయ్యేసింది అంటే విత్తనం చనిపోతూ పంటను వాగ్దానం చేయటం అనేది ఒక సమాజపు గర్భంలో నుంచి ఇంకో సమాజం వస్తుంది అని తత్వశాస్త్రంలో చెప్తారు. మార్క్స్ చెప్పినదే మాట. కనుక ఈ సమాజం విచ్ఛిన్నం, సమాజం పైనుంచి ఊడిపడదు, ఉన్న దాంట్లో నుంచే రావాలి కొత్త సమాజం రావాలంటే. అంటే ఇప్పుడు మన కళ్ళ ముందున్న సమాజంలో నుంచి కొత్త సమాజం మనం రూపొందించుకోవాలి. రూపొందించుకోవడానికి మనం ఏం చేయాలి? పోరాటం చేయాలి. ఒక స్పష్టమైన తాత్విక దృక్పథంతో సమాజాన్ని నడిపించగలగాలి. అందుకే మనం పరిశీలిస్తే కవిత్వాన్ని ఎంత సరళంగా రాయగలమనేది మన ఆలోచన విధానం మీద, మనం చూసే చూపు మీద, మనం పరిశీలించే శక్తి మీద, మనం ఎంపిక చేసుకునే వస్తువు మీద. ఏ వస్తువునైనా మీరు ఎంపిక చేసుకోండి, మన చుట్టూ ఉండేది మనకి అంటరాని వస్తువు అంటూ ఏమీ లేదు. వెంకటకృష్ణ గారు చెప్పు అనేటటువంటి ఒక శీర్షికతో చెప్పు అనే ద్వర్ధి అర్థాలను పెట్టి ఓ పోయం రాశాడు. ద్వర్ధి అర్థం, ద్వర్ధి కావ్యాలు ఉన్నాయి ఒక మన ట్రెడిషన్. ఒకే మాటలో రెండు అర్థాలు వస్తాయి. రామాయణంలో ఉండే అర్థం కనిపిస్తుంది, భారతంలో ఉండే అర్థం కనిపిస్తుంది ద్వర్ధి కావ్యాలు. అట్లే మనం చెప్పేటప్పుడు చెప్పు, బలంగా చెప్పు, గట్టిగా చెప్పు, చెప్పు ఇన్వర్టెడ్ కామర్స్ పెడితే చెప్పు. వస్తువు ఏది తీసుకుంటామనేది సమస్య కాదు. ఇప్పటి వరకు సాహిత్యంలో దర్శించని వస్తువులు చాలా ఉన్నాయి, వాటిని దర్శించే పని కవి చేయగలరు. ఇప్పటి వరకు కవిత్వం అంతా మధ్యతరగతి కార్యకలాపంగా మారిపోయి ఉంది. మధ్యతరగతి కార్యకలాపంగానే ఎందుకు ఉండాలి? ఇది శ్రమజీవుల కార్యకలాపంగా ఎందుకు మారకూడదు? దళితుల కార్యకలాపంగా ఎందుకు మారకూడదు? వాళ్ళ వరకు ఈ కవిత్వం ఎందుకు వెళ్ళకూడదు? పనులు చేసుకునే ప్రజల వద్దకు ఎందుకు వెళ్ళకూడదు కవిత్వం, వచన కవిత్వం? నిజానికి మీరందరూ వచన కవిత్వం రాసే వాళ్ళు ఉన్నారు ఎక్కువ. నేను ఆ మాట అంటే మీరు ఏమనుకుంటారో తెలియదు. అసలు వచన కవిత్వాన్ని బతికిస్తుందంటే తెలుగు కవిత్వంలో గత యాభై ఏళ్ళుగా పాటని నా దృష్టిలో. నేను దాని మీద చాలా రాసి ఉన్నాను, డిబేట్ చేయొచ్చు మనం. పాట ఒకప్పటి పాటలాగా లేదు. అద్భుతమైన కవిత్వ ప్రతీకలు, భావచిత్రాలు, ఉపమానాలు పాటలో గోరటి వెంకన్న, గద్దరు, జయరాజు, మిట్టపల్లి సురేందరు, ఇటీవల వచ్చిన కవులు కూడా రాస్తున్న పాటలను కూడా మీరు ఒక్కసారి గమనించండి. ఎంత అద్భుతమైన కవిత్వం ఉంటుందో. ఇవన్నీ మనం గమనిస్తుంటే వాళ్ళు రాసే దృక్పథం ఎట్లా వ్యక్తమవుతుందో తెలుస్తుంది.